హలో పిల్లలు, మీ వాళ్ళందరినీ పిలవండి, పెద్దవాళ్ళందరినీ కూడాను. అందరూ కూర్చోండి చక్కగా, మళ్ళీ కథ చెప్పుకుందాం కృష్ణుడి కథ. ఈయన్ని ఈయన పరీక్షిత్ మహారాజు శుకయోగిని అడిగాడు కదా, ఈ నందుడు యశోద వీళ్ళు ఆ కృష్ణుణ్ణి పెంచి పెద్ద చేసి ఆ లీలల్ని చూడ్డానికి వాళ్ళ ఏం అదృష్టం చేశారు, ఏం నోములు నోచుకున్నారు, ఏం పూజలు చేశారు, ఒక్కసారి నాకు చెప్పు స్వామి, నాకు వినాలని ఉంది. మీరు ఈ కృష్ణుడి కథలన్నీ శుభ్రంగా కంఠస్థం చేసేశారు కదా, అంచేత నాకు కూడా చెప్పండి, నేను కూడా వింటాను అని చెప్పి ఈ పరీక్షిత్ మహారాజు శుకయోగిని అడిగాడు. అడిగినప్పుడు ఆయన చెప్తున్నారనమాట, శుకయోగి చెప్తున్నారు, శుకమహర్షి శుకమహర్షి చెప్తున్నారు, ఓ రాజా నేను చెబుతాను విను. వసువులు అని దేవతలు ఉన్నారు, వాళ్ళ పేరు ఆ వసువులు, వాళ్ళని వసువులు అని పిలుస్తారు ఆ దేవతల్ని. ఆ దేవతలు వాళ్ళందరికీ ఒక ముఖ్యమైన వాడు ద్రోణుడు, ఆయన పేరు ద్రోణుడు. ఆ ద్రోణుడు భార్య పేరు ధర, ఆవిడ పేరు భార్య పేరు ధర. వీళ్ళిద్దరూ బ్రహ్మదేవుణ్ణి బ్రహ్మదే వీళ్ళిద్దరినీ బ్రహ్మదేవుడు భూమి మీద జన్మించండి అని చెప్పి ఆదేశించారు. మీరు భూమి మీద పుట్టండి అని చెప్పారు. చెప్తే వారన్నారు కదా వాళ్ళిద్దరు భార్యాభర్తను, మహావిష్ణువు కనుక భూమి మీద అవతారం దాల్చి మేము ఆయనకి సేవలు చేసుకునే భాగ్యం కనుక మాకు కలిగేటట్లుగా ఉంటే అప్పుడు మేము తప్పకుండా భూమి మీద జన్మిస్తాం, మరి అలాంటి వరం ఇస్తారా మీరు అని అడిగారు ఆ దంపతులు. అడిగితే బ్రహ్మదేవుడు అలాగే తప్పకుండాను మీకు అలాంటి అనుగ్రహాన్నే ఇస్తున్నాను అని చెప్పారు. చెప్పేసరికి ఆ ద్రోణుడు ఏం చేశాడు, ఈ నందుడి కింద పుట్టాడు భూమి మీద. ఆ ద్రోణుడు అనే వసువు భూమి మీద నందుడి కింద పుట్టాడు. ఈ ధరాదేవి యశోద కింద జన్మించింది. యశోద అనే ఆవిడ పుట్టాక ఆవిడకి యశోద అని పేరు పెట్టారు. యశోద కింద ఆవిడుంది. అలా ఈ భార్యాభర్త ఇలా పుట్టారనమాట. ఈ ఈ శ్రీహరి కూడాను ఈ బ్రహ్మదేవుడు చెప్పేసరికి, స్వామి మీరేమో వారికి ఆ ఏ యశో నందయశోదలకి బిడ్డగా పుట్టాలట వాళ్ళు, అలా అయితేనే మేము భూమి మీద జన్మిస్తామన్నారు. మీరు బిడ్డ కింద వంద వారికి వెళ్ళి పుట్టాలి భూలోకానికంటే తప్పకుండాను నాకు ఇష్టమే, నేను భూలోకానికి వెళ్ళి వారికి బిడ్డ కింద పుడతాను అని చెప్పి ఈ శ్రీ మహావిష్ణువు కూడా ఒప్పుకుని ఆ తల్లిదండ్రులుగా వాళ్ళని భావించి అంగీకరించి ఎంతో భక్తితోటి సంతోషంతో గౌరవంగా వాళ్ళ దగ్గర ఉంటాను అని చెప్పి ఆయన కూడా మాటిచ్చి ఆయన కూడా జన్మ తీసుకుందుకు ఇష్టపడ్డారు విష్ణువు కూడాను. ఒకనాడు ఈ యశోదాదేవి ఇంటి దగ్గర చుట్టుపక్కల ఉన్న ఇంటి దగ్గర ఆయన వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవారందరూ ఏవో పనులుండి వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు. ఇంకా యశోదాదేవి ఒక్కతే ఉంది ఇంట్లోను. ఆవిడ ఏం చేశారు, పెరుగు వాళ్ళకి పాలు పెరుగును వాళ్ళకి ఎక్కువ సమృద్ధిగా ఉంటుంది. ఆ పెరుగు కుండ తెచ్చారు. తెచ్చి అక్కడ ఒక చుట్ట కుదురు అని ఉంటుంది. ఆ చుట్ట కుదురు అంటే అది ఈ కుండ ఉత్త కుండ నేల మీద పెడితే అది పక్కకు ఒరిగిపోతుంది. అది రౌండ్గా ఉంటుంది అడుగు మట్టు మట్టు ఎప్పుడైతే ఇలాగ రౌండ్గా ఉందో పక్కకు ఒరిగిపోతుంది, కానీ కుండ మీకు నిలబడదు నేల మీద. అందుకని ఒక చుట్ట కుదురు అంటారు. దా దాన్ని నేల మీద పెట్టి దాని మీద కుండ ఆనుస్తారు. దాని మీద కుండ పెడితే కదలకుండా ఉంటుంది. దాంట్లో మజ్జిగ కవ్వం వేసి దానికి ఆ కవ్వ కర్రకి తాడు కట్టి దాన్ని రెండు చేతులతోటి లాగుతూ ఉంటారు. ఈ పక్క ఆ పక్క ఓ ఓసారి ఎడం చేతితోటి లాగితే ఓసారి కుడి చేతితోటి ఆ తాడు లాగుతూ ఉంటే ఆ కవ్వం ఆ మజ్జిగలో ఇలాగ తిరుగుతూ ఉంటుంది గిరగిర తిరుగుతూ వెన్న పైకి వస్తుంది, మజ్జిగ మామూలుగా ఆ కుండలో ఉంటుంది. అలా ఆవిడ చిలుకుతోంది. దాన్ని మజ్జిగ పెరుగు చిలకడం అంటారు. ఆ పెరుగు చిలుకుతోంది ఆవిడ. ఈ పెరుగు చిలుకుతూ ఉంటే ఈవిడ అరచేతులు ఎలా ఉన్నాయంటే చాలా సున్నితంగా ఎర్రగా ఉన్నాయి చక్కగాను. ఆ ఎర్రటి రంగు ఆ ఇవి చూసి వాళ్ళకి ఎలా కనిపిస్తోందిట, ఆ తాడు పగడపు లేత తీగలా కనిపిస్తోందిట. ఎంచేత ఈవిడ చేతి రంగు పడి ఆ ఆ తాడు మెరుస్తోంది ఎర్రగాను అని చెప్తున్నారు. ఒక క్రమ పద్ధతిలో ఆ తాడుని ఈ చిగురికి ఆ చిగురు పట్టుకుని లాగుతోంది. రెండు చేతులతోటి లాగుతూ ఉంటే ఆవిడ చాలా అలిసిపోతోంది. ఎంచేతంటే ఆ మజ్జిగ చేసేటప్పుడు శరీరం అంతా కూడా కదులుతుంది. తల కదులుతుంది, భుజాలు కదులుతాయి, ఉదర భాగం కదులుతుంది, నడుం కదులుతుంది, జుట్టుముడి కదులుతుంది. ఇలా మొత్తం శరీరం అంతా కదులుతూనే ఉంటుంది. అంతేనే కానీ అలా కర్రలా నిలబడి చేద్దామంటే రాదు అది. దాంతో ఈవిడ అలసిపోతోంది. యశోదాదేవి అలసిపోయి మొహం నిండా చెమటలు పట్టేశాయి. ఆ చెమట బిందువులు మెరుస్తున్నాయట. మెరుస్తూ అవి ఈ నీళ్ళల్లో ఉన్న తామర పువ్వుల మీద నీళ్ళ బిందువులు ఉంటాయి. ఆ నీళ్ళ బిందువులు ఉన్న తామర పువ్వు ఎంత అందంగా ఉంటుందో అంతకన్నా అందంగా మెరుస్తోంది ఈవిడ ఈవిడ ముఖం, ఈ యశోద ముఖం ఆ చెమట బిందువులతోటి.
ఏ కొప్పుముడి అలా ఇలాగ ఊ ఇటు అటు ఊగడంలో, మనిషి ఇటు అటు కదలడంలో ఆ కొప్పుముడి ఊడిపోతోంది ఓ పక్క నుంచి. ఓ పక్క నుంచి ఏమోను ఈ సన్నటి నడుము అది కూడా ఇటు అటు కదులుతోంది. ఇలా ఆవిడ శరీరం అంతా కదులుతోంది. ఈ చేతులతోటి తాడు లాగుతోంది కదా, ఈ చల్లకవ్వని తాడు. ఆ తాడు లాగుతూ ఉంటే ఆవిడ చేతికి కంకణాలు ఉన్నాయంటే గాజులు ఉన్నాయి. ఆ బంగారు గాజులు, గాజు గాజులు గలగల గలగలమంటున్నాయి, శబ్దం చేస్తున్నాయి అవి. చెవులకి రాళ్ల కమ్మాలు ఉన్నాయి, రాళ్ల దుద్దులు ఉన్నాయన్నమాట. రాళ్ల దుద్దులు పెట్టుకుంది ఆవిడ. ఆ రాళ్ల దుద్దుల్లోంచి కాంతులు విరజిమ్ముతున్నాయి ఆవిడ బుగ్గ మీద. అంటే అంత సున్నితంగా ఉందని చెప్పడం అన్నమాట. ఆవిడ బుగ్గల మీద ఆ కాంతి పడుతోందట, ఆ చెవలనున్న దుద్దుల యొక్క కాంతి పడుతోందట. అవి రంగురంగుల రాళ్ళు అన్నమాట. ఆ రాళ్లలోంచి వచ్చే కాంతులు ఆవిడ బుగ్గల్లో కనిపిస్తున్నాయి. ఏ ఇలాగా ఈ ము ఈ ముద్దుల కృష్ణుణ్ణి తలుచుకుంటూ ఆవిడ తన కొడుకుని ఆ ఆ కొడుకు మీదే ఏదో చిన్న పాట పాడుకుంటోంది. పాడుకుంటూ ఉంటే ఆ చుట్టుపక్కల ఉన్న చెట్లు చిగురు తొడుగుతున్నాయట, చిగుళ్ళు వేస్తున్నాయి అన్నమాట ఆ చెట్లు. అంటే వాటికి కూడా ఈ కృష్ణుడు అంటే అంత ఇష్టం అన్నమాట. ఇలా ఈ యశోదాదేవి పెరుగు పెరుగు చిలుకుతోంది. అలా చిలికితే కాసేపు అలాగా చిలగ్గా చిలగ్గా వెన్న పైకి తేలిపోతుంది. మజ్జిగ మామూలుగా అది మజ్జిగ కింద అయిపోయి పెరుగు అది కుండలో ఉంటుంది అనమాట. పూర్వం అలా చేసేవాళ్ళు, ఇప్పుడు అవి అలాంటివి ఏం లేవులేండి. మీరు చూద్దామన్నా మీకు దొరకవు. ఒకవేళ కొంచెం మన పల్లెటూళ్ళ లాంటి ఊళ్ళల్లో అయితే ఇంకా కొద్ది కొద్దిగా అక్కడ అక్కడ ఉన్నాయి. కానీ మీకు పట్టణవాసాల్లో అసలు దొరకదు అలాంటివి చూద్దామన్నాను. ఆ సమయంలో కృష్ణుడు ఏం చేశాడు, తల్లి దగ్గరకు వచ్చి తల్లి చుట్టూ తిరుగుతున్నాడు. ఇంచేత ఈ కృష్ణయ్యకి ఆకలేస్తోంది. ఆకలేస్తుంటేనే వాళ్ళ అమ్మ గుర్తుకొస్తుంది. వచ్చేసి వాళ్ళ అమ్మ చుట్టూ తిరుగుతున్నాడు. తిరుగుతూ వాళ్ళ అమ్మ ఏం పట్టించుకోలేదు, ఆవిడ అలా చలచిలుక్కుంటూనే కూర్చుంది. అప్పుడు ఆవిడని ఆనుకుని నిలబడ్డాడు. ఆనుకున్నా ఆవిడేం పట్టించుకోలేదు. ఆవిడ వెన వెన చిలుకుతూనే ఉంది. సరే ఆవిడ పైట లాగాడు. పైట లాగినా ఆవిడ పట్టించుకోలేదు. ఇలా అల్లరి చేస్తున్నాడు, రకరకాల అల్లర్లు చేస్తున్నాడు. అప్పుడు ఇంకా నోటితో చెప్తేనే కానీ ఈవిడే పట్టించుకునేటట్లేదని, అమ్మా రావే బాబు నాకు పాలు ఇవ్వవే అంటూ గంతులు వేస్తూ దగ్గరకు వచ్చేసాడు. వచ్చేసి కవ్వాన్ని గట్టిగా పట్టేసుకున్నాడు. ఈ కవ్వం కదా తిప్పుతోంది, ఈ కవ్వం తిప్పడం ఆపితేనే కానీ తనకు పాలు ఇవ్వదని తెలిసింది కృష్ణుడికి. అంచేత అమ్మా నాకు పాలు ఇవ్వవే, ఏంటి ఎలాగా కవ్వం తిప్పుకుంటున్నావు అని చెప్పి చెప్పి వెళ్ళి ఆ కవ్వాన్ని గట్టిగా పట్టేసుకున్నాడు. ఆ పట్టుకున్నప్పుడు బలవంతాన్ని ఆవిడ తిప్పింది అనుకో, కుండ కాస్త పగిలిపోతుంది. అందుకని ఆవిడ ఏం చేసింది, ఆ తిప్పడం ఆపేసి కవ్వాన్ని అక్కడ వదిలేసి ఆ బుల్లి కృష్ణుణ్ణి ఒళ్ళోకి తీసుకుని కూర్చోబెట్టుకుని, ఆవిడకి కూడా ఇష్టమే కదా మరి, ఒక్కడే పిల్లాడు పాపం చిన్న పిల్లాడు, అందుకని ఆవిడ ఒళ్ళో కూర్చోబెట్టుకుంది. చక్కగా పాలు ఇవ్వడానికి ఆవిడ సిద్ధపడింది. ఈ కృష్ణుడు అల్లరి కృష్ణుడు కదా, చేత నిజంగా పాలు తాగడానికి కాదు, ఆవిడ పంచాడ కొట్టడానికి అంతే. ఆ ఒళ్ళోకి ఆ ఆ రొమ్ముల మధ్యలోకి తలకాయ పెట్టేసుకుని ఆ పాలు గుటుకు గుటుకు తాగేస్తున్నాడు. తాగేస్తుంటే పాపం పిల్లవాడికి ఎంత ఆకలిస్తోందో అనుకుంటూ ఆవిడ పాలిస్తోంది. ఈ పాలిస్తున్న టైంలో ఆవిడ వంటింటికేసి చూసేసరికి వంటింట్లో పొయ్యి మీద పాలు పొంగిపోతున్నాయి. అయ్యో పాలు పొంగిపోతున్నాయి, ఈ పాలు వెళ్ళి పొయ్యిలో పడిపోతాయి అని చెప్పి గబగబ గబా ఈ పిల్లాన్ని నేల మీద కూర్చోబెట్టేసి పరుగు పరుగులను ఇంట్లోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఆ పా పాల గిన్నె కుండ కిందకి దింపేసి వద్దామని చెప్పి వెళ్ళింది. వెళ్ళేసరికి కృష్ణుడికి కోపం వచ్చింది. నాకు పాలు ఇస్తూ ఉన్నది ఇక్కడ నన్ను వదిలేసి నేల మీద కూర్చోబెట్టేసి పాలకుండ దింపడానికి ఎడుతుందా చెప్తానని చెప్పి కోపం వచ్చేసి ఒక రాయి తీసుకుని, ఈ మజ్జిగ చేస్తోంది కదా, పెరుగు తిప్పుతోంది కదా ఆవిడ, ఆ పెరుగు కుండ నెట్టి కొట్టాడు. ఆ పెరుగు కుండ నెట్టి ఎప్పుడైతే కొట్టాడో ఆ అందులో ఉన్న పెరుగు అంతా నేలపాలైపోయింది. నేలపాలైపోయి అందులో ఉన్న వెన్న ముద్దలన్నీ నేల మీద పడిపోతే అవన్నీ తీసుకు తినేస్తున్నాడు. అక్కడ అందులో తొరక కనిపిస్తుంది, ఆ తొరకంతా తినేస్తున్నాడు. ఇలా నానా అలరి చేస్తున్నాడు. చేస్తూ ఈ లోపులో ఈ ఈవిడ వచ్చింది అక్కడికి. వచ్చి చూసేసరికి ఏముంది, ఆ కొండంతా శుభ్రంగా పగలగొట్టేసి ముక్కలు చేసి పడేశాడు అక్కడ. ముక్కలు చేసి పడేస్తే చూసింది కానీ పైగాను వాళ్ళ అమ్మ ఎక్కడ తిడుతుందో అని చెప్పి ఓ పక్క నుంచి వెన్న తింటున్నాడు, నోటి నిండా వెన్న ఉంది, మూతి నిండా వెన్న ఉంది. అమ్మ వాళ్ళ అమ్మ తిట్టకుండా దొంగ కన్నీళ్లు కారుస్తూ ఏడుపు మొహం పెట్టుకుని ఏడుస్తూ ఉన్నట్టుగా ఏడుపు నటిస్తున్నాడు. సరే అండి, ఆవిడ ఏం అనలేదు, పోన్లే ఆకలేసిందేమో తింటున్నాడులే అనుకుంది. అనుకుని ఈ యశోద ఏం చేసింది, అక్కడి నుంచి ఆ కొ కొడుకు కోసం చూసింది ఎక్కడున్నాడా అని. చూస్తే అక్కడ లేడు. ఈవిడ ఎప్పుడైతే వచ్చిందో ఈవిడ ఎలాగా కొడుతుంది ఇలాంటి అల్లరి పని చేశాడని అని చెప్పి భయపడిపోయి పారిపోయాడు. లేకపోతే తిడుతుంది, కొట్టక కొట్టలేకపోతే తిడుతుంది, తిడుతుందని పారిపోయాడు అక్కడి నుంచి. పారిపోయేసరికి ఈవిడ సరే ఇల్లు వెతకడం ప్రారంభించింది, ఎక్కడికి వెళ్ళాడో చూద్దామని. చూస్తే అక్కడ బయట కనిపించలేదు, ఇంటి దగ్గర కనిపించలేదు. ఇంకెవరింటికో వెళ్ళుంటాడులే అని ఆ పక్కిళ్ళన్నీ వెతుక్కుంటోంది. వెతుక్కుంటూ ఉంటే ఈ కృష్ణుడు ఏం చేశాడు, కోపం వచ్చేసింది బాగా. సహం పాలే ఇచ్చి వెళ్ళిపోయింది నన్ను వదిలేసి, నాకంటే పాల కొండ పాలు పొంగిపోయి పాలు ఇష్టం ఎక్కువ ఇష్టమయ్యాయి ఆవిడికి, వెళ్ళిపోయింది కదా అని చెప్పి కోపగించుకుని ఆ పక్కింట్లోకో ఆ పక్కింట్లోకో వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి వాళ్ళ ఇంట్లో ఓ రోలు కనిపించింది. ఆ రోలుని తిరగేశాడు. తిరగేస్తే అడుగు భాగం మామూలుగా సాఫ్ట్గా ఉంటుంది, ఒక స్టూల్లా ఉంటుంది. ఆ దాని మీదకి ఎక్కాడు. దాని మీదకి ఎక్కి పైన ఉట్టిలో ఉంది వెన్నకొండ, ఆ వెన్నకొండను అందుకున్నాడు. అందుకున్నది పోనీ తినొచ్చును కదా, తను తినటం లేదు, ఓ కోతికి పెడుతున్నాడు. ఈ వెన్న అంతా ముద్దల కింద తీస్తున్నాడు, కోతికి పెట్టేస్తున్నాడు. ఆ కోతి తింటోంది. ఈ లోపల ఈ తల్లి గబగబా వచ్చింది అక్కడికి. వచ్చి చూసేసరికి ఏముంది, వాళ్ళ ఇంట్లో వెన్నంతా కోతి తింటోంది. చూసి ఈవిడికి ఇంకా చిర్రెత్తుకొచ్చింది, కోపం వచ్చేసింది బాగాను. ఈ అల్లరి పిల్లాడు మన ఇంట్లో అల్లరి చేయడమే కాదు, పొరుగిళ్లలో వెన్న కూడా అదిగే కోతికెట్టేస్తున్నాడు అని చెప్పి, ఉండి నీ పని చెప్తాను ఓ బెత్తం తీసింది. ఓ కర్ర, ఓ పొల, ఓ కర్ర ముక్క, అదే ఓ బెత్తం అని ఓ బెత్తం తీసింది. తీసి ఆ కృష్ణుని బెదిరించడం ప్రారంభించింది. కన్నయ్య, నీవు ఇంతవరకు ఎవరి చేతికి చిక్కలేదు, ఇంతవరకు ఎవరు నిన్ను శిక్షించలేదు, ఎవరు నిన్ను అడ్డుకోలేరని, ఎవరు నిన్ను భయపెట్టరని నీకు బొత్తిగా అదురు బెదురు లేకుండా పోయింది రోయి. అందుకే కదా నా మాట లక్ష్య పెట్టడం లేదు. కానీ ఈవేళ ఎలా తప్పించుకుంటావో చూస్తాను, ఉండు నీ పని చెప్తాను అంది తల్లి. అనేసరికి ఈయన ఈ కృష్ణుడు ఇలా కొడుకుని ఎప్పుడైతే అదిలించిందో నెమ్మదిగా తల ఉంచుకుని తనలో తను ఈ విధంగా అనుకుంటున్నాడు, ఇక్కడి నుంచి ఎలాగోలాగా కొంచెం దూరం వెళ్ళిపోవాలి, వీడికి దొరకకుండాను అని కొంచెం దూరం వెళ్ళాడు. అప్పుడు ఈ ఈ తల్లి ఏం చేసింది, ఇతడు పసివాడు చిన్నపిల్లాడు అనుకుందామా, చిన్న పిల్లాడి చేష్టలు చేయటం లేదు, అన్ని పెద్ద చేష్టలు చేస్తున్నాడు. భయము భక్తి ఉందనుకుందామా, అది కనిపించడం లేదు ఈ పిల్లాడిలోను. ఏ ఎదిరించి బుద్ధులు నేర్పుదాం అనుకుంటే తానంతట తానే బుద్ధి తెచ్చుకుని బుద్ధిమంతుల్లా కూర్చుంటాడు, బుద్ధి చెప్దాం అనుకుంటాను. అలాగని ఇంకేమీ తెలియక ఇంట్లో కూర్చుంటాడా అనుకుంటే మళ్ళీ ఇంట్లో ఉండడు, ఎక్కడికో అక్కడికి వెళ్ళిపోతాడు. చూడ ఈ ఈ పిల్లవాడు చూడని చోటంటూ లేదు. ఎవ ఎవరైనా చూస్తే పారిపోదామా అని ఆలోచిస్తాడేమో అనుకుంటే ఎక్కడికి పారిపోడు, మళ్ళీ అక్కడే ఉంటాడు. భయం అంటూ ఒకటి ఉందని వీడికి తెలియదు అసలు. అసలు భయం అంటూ ఉంటుందని కూడా తెలియదు. ఒక చోట కదలకుండా కుదురుగా కూర్చోడు, ఎకసెక్కాలు ఆడతాడు. వీడిని పట్టుకుని తగి తగిన శాస్తి చేయడం ఎలాగా అని తల్లి ఆలోచిస్తోంది మనసులోను. వీడిని ఎలాగా ఈ శాస్తి చేసి వీడికి కాస్త దారిలో పెట్టుకోవడం ఎలాగా. ఏ చేతిలో ఉన్న బెత్తం జడిపించింది. ఒరేయ్ ఆగు అక్కడ అంటూ కోపంగా అదలిస్తూ దగ్గరికి వెళ్ళిపోయింది. కృష్ణుడు భయపడినట్లు ముఖం పెట్టి అల్లరి మాని రోలు మీద నుంచి గబాలను కిందకి దూకేశాడు. దూకేసి కాలిగజ్జలు గల్లు గల్లుమని మోగుతూ ఉండగా కృష్ణుడు చిందులు తొక్కడం మానేసి అతివేగంగా ప పరుగు తీసి పారిపోయాడు. చుట్టుపక్కల ఉండే గోపికలందరూ చూస్తూ నవ్వుతున్నారు పక్కపక్కను. ఈ తల్లి ఏమో ఓ కర్ర ముక్క తీసుకుంది కదా, ఆ కర్ర ముక్కతోటి వెనకాలే ఈవిడ పరిగెడుతోంది. ఉండు ఆగు పట్టుకుంటా, నువ్వు ఎక్కడికి పారిపోకని. ఇలా కొడుకు ఈ బాలకృష్ణుడు వెనకాల ఆగు ఆగు అనుకుంటూ యశోద పరిగెడుతోంది, ముందేమో ఈ కృష్ణుడు పరిగెడుతున్నాడు. అలా ఈ ఓ మూల కొప్పు కొప్పు తల కొప్పు ఊడిపోతోంది, పైట జారిపోతోంది. ఏం జరిగినా సరే మహాయోగేంద్రుల మనసులు కూడా వెంటబడి పట్టుకోలేని ఆ లీలాకృష్ణుణ్ణి, గోపాలకృష్ణుణ్ణి పట్టుకోవాలని చెప్పి ఈవిడ పట్టు పట్టకుండా వెంటబడి తరుగుతోంది యశోద. ఎంత అదృష్టవంతురాలు అనుకుంటున్నారు వీళ్ళందరూను, ఈ చూసి వాళ్ళందరూను. ఈవిడ ఎంత అదృష్టం చేసి పెట్టుంటుంది, చేసుకుని ఉంటుంది, లేకపోతే మహామహాయోగీంద్రులకే ఆ భగవంతుడు దొరకడు. కానీ ఈవిడ ఆయన్ని పట్టుకోవాలని చెప్పి ఆయన వెంట పరుగులెడుతోంది. ఎంత అదృష్టవంతురాలు అనుకుని వాళ్ళందరూ అనుకుంటున్నారు. అప్పుడు ఈ కృష్ణుడు ఏం చేశాడు, అక్కడ వాకిట్లో స్తంభాలు ఉన్నాయి. మామూలుగా ఇంటికి వీధరికి స్తంభాలు లాంటివి ఉంటాయి. ఆ స్తంభం వెనకాల దాముకున్నాడు. చిన్నపిల్లాడు కదా, నాలుగేళ్ళు ఐదేళ్ల పిల్లాడే కదా. ఆ స్తంభం వెనకాల దాముకుంటే కనిపించమని ఆయన ఉద్దేశం. ఈవిడ వెతుక్కుంటోంది, ఎక్కడున్నాడా ఎక్కడున్నాడా ఎక్కడ ఏది ఎక్కడ దాముకున్నాడా అని వెతుకుతుంటే మళ్ళీ ఆయన కూడా కొంచెం ముందుకొచ్చి ఇటు అటు చూసుకుంటున్నాడు, ఏ పక్క నుంచైనా వచ్చేస్తుందేమో తల్లి అని చెప్పి చూసుకుని ఇంకా ఇది ఇది పని కాదని చెప్పి, నేను దొంగతనం చేయనే అమ్మా, నన్ను నమ్మవే అమ్మా అని చెప్పి కన్నీటితో వెక్కి వెక్కి ఏడుస్తూ అంటున్నాడు ఇలాగా. అమ్మా ఎటువైపు నుంచి వస్తోందో అని చూ మాటి మాటికి పక్కలకు తప్పుకుంటూ క్రీడగంట చూస్తున్నాడు. చివరకు ఎలాగైతేనే యశోద వెంటబడి తరుముకుంటూ వెళ్ళి, ఆ అమ్మయ్యా ఈ చిన్ని కృష్ణుడు దొరికాడు. ఈ ఈ యశోద శరీరము స్వభావం కూడా పువ్వు లాంటిదే. ఆవిడ శరీరము చాలా సుకుమారంగా ఉంది, ఆవిడ మనస్సు కూడా చాలా సుకుమారంగా ఉంది, పువ్వు పువ్వులాగా. అతని మీద జాలి పడింది. జాలి పట్టి కొట్టకుండా కట్టి వేద్దాంలే అనుకుంది. ఇంతసేపు ఆలోచిస్తోంది ఏం చెయ్యాలి, వీడికి ఎలా బుద్ధి చెప్పాలి అని ఆలోచిస్తోంది. ఆలోచిస్తోన్నది ఆవిడ సుకుమారమైన మనస్సు కనుక కొట్టద్దులే, కొడితే పాపం చిన్నపిల్లాడు కదా, దెబ్బలు తగులుతాయి, అందుకోసమని మనం కట్టివేద్దాం, తాడే తాడు ఏదో పెట్టి కట్టేస్తే సరిపోతుంది అనుకుంది. అనుకుని అప్పుడు యశోద పట్టుబడ్డ కృష్ణుడితో ఇలా అంది, ఓహో ఎవరు మీరు, శ్రీకృష్ణుడు వారేనేమిటి? ఇలా వెటకారంగా మన పెద్దవాళ్ళు కూడా అనేవారు పూర్వం. అసలు వెన్నంటే ఎప్పుడూ చూడనే అసలు వెన్నంటే ఎప్పుడు చూడనే లేదు, చూడలే చూడలేదట కదా పాపం. దొంగతనం అంటే ఏమిటో ఎరగరు కదా, ఈ భూమి మీద మీ అంత బుద్ధిమంతులు ఉన్నారా అని వెటకారం ఆడుతోంది ఆ కొడుకుని, ఆ చిన్నపిల్లాడినే. పట్టుకోవాలంటే ఎవరికి పట్టుబడని నీవు అనుకుంటున్నా, పట్టుబడను నేనని అనుకుంటున్నావు. పట్టుకోవాలని నేను పట్టుబడితే నిన్ను పట్టుకోవడం పెద్ద కష్టమే అనుకుంటున్నావేంటి అంటోంది మళ్ళీ ఈవిడ. నీవు పట్టుబడవని అందరూ అంటారు, నిన్ను పట్టుకోవడం నాకు తప్ప ఇతరులకు సాధ్యం కాదురా. నేను నిన్ను నేనే పట్టుకోగలను, నేను ఒక్కదాన్నే నిన్ను పట్టుకోగలను, ఇంకెవళ్ళు పట్టుకోలేరురా అబ్బాయి కృష్ణ అంటోంది ఈవిడ. సరే అయితేను మిగతా కథ రేపు చెప్పుకుందాం, ఉంటాను. జై శ్రీరామ్.